మట్టి కలిపితే ఇటుకగా మారింది, ఇటుకలన్నీ కలిస్తే గోడలా మారింది, గోడలన్నీ కలిస్తే భవనంలా మారింది. ప్రాణం లేని వాటికున్న ఐక్యత జీవమున్న మనిషికి లేదు. జీవితంలో బోలెడు బంధాలు అక్కర్లేదు, ఉన్న కొన్ని బంధాలలోనైనా జీవం ఉంటే చాలు. జీవం లేని బంధాలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అన్నీ అనుకున్నట్లు జరగవు. జీవితంలో ఇలా ఉండాలి అని ఆశపడుతూ ముందుకెళితే ఎప్పుడూ అసంతృప్తి, బాధే. అదే ఎలా ఉన్నా ఆనందంగా ఉండాలి అనుకుంటే అంతా సంతృప్తే. అదే నిన్ను ముందుకి నడిపిస్తుంది. గుర్తుంచుకోండి, జీవితంలో ఏది జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. మంచి రోజులు మనకి జీవితంలో ఆనందాన్ని చూపిస్తాయి. అదే చెడు రోజులు నువ్వు నీ జీవితంలో ఇంకా చాలా నేర్చుకోవాలి అని చెప్తాయి. మంచి మనుషులు మనకి మంచి జ్ఞాపకాలను ఇస్తారు. అదే చెడు చేసేవారు మనకి కావాల్సిన గుణపాఠాలను నేర్పుతారు. మంచి చెప్పేవాడు ఎప్పుడూ పక్కనే ఉండడు. చెడు చెయ్యాలి అనుకునేవాడు ఎప్పుడూ ఎక్కువ దూరంగా ఉండడు. జాగ్రత్త. మీరు వెళ్ళిన చోట మర్యాద ఇవ్వలేదనటం తప్పు. ఎందుకంటే మర్యాద లేని చోటికి వెళ్ళడం అనేది మీరు చేసిన తప్పు. కాలం కష్టాలను తీసుకువచ్చినట్లే కష్టాలకు పరిష్కారాన్ని కూడా తీసుకువస్తుంది. కావాల్సిందంతా కాస్త ఓపిక, అంతే. జీవితంలో నీ చిరునవ్వే నీ శత్రువుని బాధ పెట్టే పెను ఆయుధమని ఎప్పటికీ మర్చిపోకు. ఈ లోకంలో డబ్బే ముఖ్యమనుకునే వాడికి మంచితనం తక్కువ, మంచితనమే ముఖ్యమనుకునే వాడికి డబ్బు తక్కువ. జీవితంలో ఎదురయ్యే నీ సందేహాలు తీర్చడానికి ఎవరూ లేనప్పుడు నీ అనుభవాలే మార్గదర్శకాలుగా నిలబడతాయి. ఒక మనిషి ఎప్పుడైతే అధికంగా వినడం అలవాటు చేసుకుంటాడో అప్పుడే అధికంగా నేర్చుకుంటాడు. అందుకే తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను. జీవితంలో ఎదురయ్యే కఠినమైన పరిస్థితులు ఒక మనిషిని ఒంటరిని చేస్తాయి. కానీ అవే కఠినమైన పరిస్థితులు ఆ మనిషిని శక్తివంతంగా కూడా మారుస్తాయి. జీవితంలో ఒకసారి కోల్పోయింది మళ్ళీ దొరకదు. ఒకవేళ దొరికినా అది గతంలా ఉండదు. అది వస్తువైనా మనిషైనా.
నీవు ఎంత మంచిగా ఉన్నప్పటికీ ఎవరో ఒకరి కథలో చెడ్డవాడివే. కాబట్టి ఇతరులకి నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా నీకు నచ్చినట్లు బ్రతకడం మంచిది. పొరపాటు చిన్నదే కదా అని నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఎంత పెద్ద ఓడని ముంచడానికైనా చిన్న రంధ్రం చాలు. మీ అభిమానము, ఆప్యాయత ఎదుటివారికి అర్థం కానప్పుడు మీరు వారి కోసం ప్రాణం పెట్టేంతగా తపించినా ఫలితం ఉండదు. ఏ బంధంలో అయినా ఉండకూడనిది నిర్లక్ష్యం, ఉండాల్సింది నమ్మకం. మనశ్శాంతి లేని జీవితం మరణం కంటే ఎక్కువ బాధనిస్తుంది. జీవితంలో ప్రతి కష్టానికి ఒక కారణం ఉంటుంది. ప్రతి కష్టాన్ని దాటడానికి ఒక అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు కష్టంగా ఉండొచ్చు, రేపు ఇంకా కష్టంగా ఉండొచ్చు, కానీ ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా అందంగా ఉంటుంది. నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకు, కొంచెం ఓపికగా భరించు. నీవు గొప్పవాడివి అయిన తర్వాత చప్పట్లు కొట్టేవారి కంటే నీ దగ్గర ఏమీ లేనప్పుడు వెన్ను తట్టే వాళ్ళే నిజమైన స్నేహితులు. ఎంత బాగా బండి లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే మీరు ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు తప్పవు. నేటి విమర్శలే రేపటి విజయానికి అస్త్రాలు.